భారత్పై అమెరికా ప్రెసిడెంట్ కడుపు మంట ఇంకా తగ్గలేదా? మన దేశంపైనే ట్రంప్ ఎక్కువగా ఫోకస్ పెట్టాడా? ప్రధాని మోదీని మంచివారంటూనే ఎందుకు టారిఫ్లు పెంచుతున్నాడు? తాను అసంతృప్తిగా ఉన్నానంటూ చెప్పడం వెనక ట్రంప్ స్ట్రాటజీ ఏంటి?
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై మరోసారి టారిఫ్ల కత్తి ఎత్తారు. రష్యా నుంచి చమురు కొనుగోళ్లు భారత్ తగ్గించినా నాకు పూర్తి సంతృప్తి కావాలంటే ఇంకా తగ్గించాలన్నది ట్రంప్ పాయింట్. అంతేకాదు, తలుచుకుంటే టారిఫ్ను క్షణాల్లో పెంచగలమని కూడా హెచ్చరిస్తున్నాడు అమెరికా అధ్యక్షుడు. భారత్ తీసుకుంటున్న ప్రతి బిజినెస్ డెసిషన్ను అమెరికా నిశితంగా గమనిస్తున్నట్లు ట్రంప్ మాటల్లో స్పష్టంగా తెలుస్తోంది. అమెరికాతో ట్రేడ్ చేయాలంటే షరతులు పాటించాల్సిందే అన్న సంకేతాన్ని ట్రంప్ స్పష్టంగా ఇచ్చారు. మరోవైపు ట్రంప్ మాటలకు మరింత ఆజ్యం పోశారు అమెరికా సెనేటర్ లిండ్సే గ్రాహం. డిసెంబర్లో భారత రాయబారి వినయ్ క్వాత్రా ఇంట్లో జరిగిన సమావేశంలో రష్యా చమురు కొనుగోళ్లు తగ్గిస్తున్నామని స్పష్టంగా చెప్పారని గ్రాహం వెల్లడించారు. అంతేకాదు, ఇప్పటికే విధించిన 25% టారిఫ్లు ఎత్తివేయమని ట్రంప్ను ఒప్పించాలని తనను కోరినట్టు కూడా చెప్పారు. లిండ్సే గ్రాహం ప్రస్తుతం అమెరికా సెనేట్లో ప్రవేశపెట్టిన రష్యా ఆంక్షల బిల్లుకు ప్రధాన రూపకర్త. ఈ బిల్లు చట్టంగా మారితే రష్యా నుంచి చమురు, యురేనియం కొనుగోలు చేసే దేశాలపై ఏకంగా 500% వరకు టారిఫ్లు విధించే అధికారం అమెరికా అధ్యక్షుడికి ఉంటుంది. ఈ జాబితాలో భారత్ పేరు కూడా ఉండడం ఆందోళన కలిగించే అంశం. డిసెంబర్ 2న వాషింగ్టన్లో భారత రాయబారి నివాసంలో జరిగిన విందుకు గ్రాహం సహా పలువురు సెనేటర్లు హాజరయ్యారు. విందులో ప్రధానంగా చర్చించిన అంశం రష్యా చమురు గురించే. తాము కొనుగోళ్లు తగ్గిస్తున్నాం, టారిఫ్లు కూడా తగ్గించండి అనే సందేశం అక్కడి నుంచి వైట్ హౌస్ కు వెళ్లిందని గ్రాహం స్వయంగా చెప్పడం సంచలనంగా మారింది. మొత్తం వ్యవహారంపై భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ మాత్రం మౌనం పాటిస్తోంది. గతంలో అమెరికా విధించే ఏకపక్ష ఆంక్షల్ని భారత్ తీవ్రంగా విమర్శించింది. అమెరికా కూడా రష్యా నుంచి చమురు, యురేనియం కొనుగోలు చేస్తోందని, అయితే ఇతర దేశాలకు నీతులు చెప్పడం అన్యాయమని స్పష్టం చేసింది భారత్. గత అక్టోబర్లో కూడా ట్రంప్ ఇదే విషయాన్ని పలుమార్లు ప్రస్తావించారు. భారత్ రష్యా చమురు దిగుమతుల్ని పూర్తిగా ఆపేస్తామని హామీ ఇచ్చిందని ఆయన అప్పట్లో చెప్పారు. కానీ వాస్తవం ఏంటంటే జూన్ నుంచి అక్టోబర్ వరకు దిగుమతులు తగ్గినా నవంబర్లో మళ్లీ పెరిగాయి. అదే సమయంలో అమెరికా నుంచి చమురు దిగుమతులు కూడా రికార్డు స్థాయిలో పెరిగాయి. చమురు దిగుమతుల్లో మార్పులు చేసినా అమెరికాతో వాణిజ్య ఒప్పందాలు ముందుకు సాగకపోవడం ఢిల్లీకి నిరాశ కలిగిస్తోంది. టారిఫ్ల ఒత్తిడితోనే యూరోప్ దేశాలు తలవంచాయని, ఇప్పుడు అదే ఫార్ములాను భారత్పై కూడా ప్రయోగిస్తున్నామని అమెరికా బహిరంగంగానే చెబుతోంది. ప్రస్తుతం ఈ రష్యాపై ఆంక్షల బిల్లుకు అమెరికా సెనేట్లో 100 మందిలో 85 మంది మద్దతిస్తున్నారు. ప్రతినిధుల సభలో కూడా 150 మందికి పైగా సభ్యుల సపోర్ట్ ఉంది. ఈ చట్టం అమల్లోకి వస్తే మాత్రం రష్యాతో వాణిజ్యం చేసే దేశాలపై అమెరికా ఆర్థిక యుద్ధం ప్రకటించే అవకాశం ఉంది.